హాయ్ అండి. ఈ స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయటం మర్చిపోవద్దు. సరే, నాకు స్నానానికి నీళ్ళు పెట్టు, చాలా చిరాగ్గా ఉందంటాడు. కానీ అంత కూల్గా ఎలా ఉన్నావు? మా బావని కలిస్తే నీకు కోపం రావాలి కదా అంటుంది. రాదు. ఎందుకు రాదు? ఎందుకంటే నువ్వు అందరిలా కాదు సీత, రామ్ భార్యవే అంటూ నవ్వుతూ ఆమె బుగ్గు కొరికి కాఫీ సిప్ చేశాడు. అతను చేసిన పనికి షాక్ అవ్వలేదు, కానీ అతని మాటలకి అలానే చూస్తుండిపోయింది. ఏంటి వీడి మాటలు? ఒకప్పుడు నన్ను క్యారెక్టర్ లేని దానిలా మాట్లాడి ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నాడు అనుకుని రూమ్కి వచ్చింది. సీత, చెప్పండి టవల్ ఆ అంటూ అతని చేతికి టవల్ ఇచ్చి డ్రెస్సింగ్ రూమ్కి వచ్చి అతని డ్రెస్ తీసి బెడ్ మీద పెట్టింది. రామ్ స్నానం చేసి వచ్చేలోపే వండిన స్నాక్స్, వేడివేడి కాఫీ పట్టుకుని రూమ్కి వచ్చింది. ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చిన రామ్, సీత చెప్పండి, నా ఫోన్ ఛార్జింగ్ పెట్టు హా అంటూ ఛార్జింగ్ పెట్టగానే రామ్ సీతను చూశాడు. ఉదయమే కదా నాతో కోపంగా ఫైట్ చేసింది, కానీ ఇప్పుడేంటి నేనేం చేసినా చెప్పినా చేస్తుంది. ఆ మెంటల్ దాని మనసులో మళ్ళీ ఏ పురుగు మెదిలిందో అనుకుంటూ సీత చెప్పండి, ఎందుకు అలా ఉన్నావు? నేనెలా ఉన్నాను? నిజం చెప్పు, నీ బావ నిన్నేమన్నా అన్నాడా? మీరు తిట్టినట్టు నన్ను ఎవరు తిట్టరు, మా బావకి నేనంటే ప్రాణం అంటుంది. సరేలే కానీ ఏం మాట్లాడావు మీ బావతో? మీకెందుకు చెప్పాలి? అతని చేతికి కాఫీ అందిస్తూ అంటుంది. చెప్పొద్దులే, ఏం మాట్లాడుంటావో ఎక్స్పెక్ట్ చేయగలను. అవునా, ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు? గుటకలు మింగుతూ అడిగింది. అప్పటికే సీత వంటి నిండా చెమట పట్టేసింది. మనిషి కోపిష్టే కానీ ఎదుటివారి చూపును బట్టి మనసులో ఏముందో కనిపెట్టే నైజం రామ్ది అని ఆమెకి తెలుసు. ఏంటి చెమట పడుతుంది? మామూలుగానే పడుతుంది, ఏసీ ఆన్లో లేదు కదా అందుకు. సీత మాటలకి రామ్ ఏసీ ఆన్లో ఉండటం చూసి, అవునా, ఏసీ ఆన్లో ఉన్నా కూడా ఆఫ్ అయినట్టు నీకు అనిపిస్తుందంటే నువ్వు మీ బావతో ఏం మాట్లాడావో చెప్పనా అంటూ కన్నింగా నవ్వుతూ ముందుకు అడుగు వేశాడు. భయంతో వెనక్కి అడుగు వేస్తూ ఏదైనా మాట్లాడాలనుకుంటే దూరంగా నిలబడి మాట్లాడండి, దగ్గరకు వచ్చి కాదు అంటుంది. ఏ దగ్గరకు వస్తే ఏమైందని అంటూ కాఫీ కప్ పక్కన పెట్టి సీతని మీదకి లాక్కొని, నన్ను కాదని మీ బావకి ప్రపోజ్ చేశావా? ఉఫ్, బ్రతుకుతాను అనుకొని నువ్వు. అవును చేశాను. అయితే నీకు నచ్చిన నష్టం ఏంటి? ఆమె నుదుటిన పట్టిన స్వేదాన్ని తుడుస్తూ మెడలో నేను కట్టిన పసుపు తాడు పట్టుకుని, నిజం చెప్పవే, ఈ భావన ఇంకా కావాలని నీ మనసు కోరుకుంటుందా? సైలెంట్గా ఉంటే అస్సలు నచ్చదు నాకు, చెప్పు అంటాడు. చూడు, నువ్వు మాటలతో మాయ చేస్తావని నాకు తెలుసు. అయినా నా లైఫ్ నా ఇష్టం, మధ్యలో నీకేంటి నొప్పి? మా బావతో ఏం మాట్లాడానో నీకు చెప్పాల్సిన అవసరం నాకు అస్సలు లేదు. అలానే ఇంకో విషయం, నాకెంత దూరంగా ఉంటే అంత మంచిది నీకు. దూరంగా ఉండాలా? సూటిగా అడిగాడు రామ్. అవును అంటూ కోపంగా రామ్ కేసు చూసింది. ఎందుకో ఆమె సూటిగా రామ్ని చూడలేకపోతుంది. వెంటనే ఆమె చిన్ పట్టుకొని, ఏంటి తప్పు చేసిన దానిలా తలదించుకుంటున్నావు?
సీత ఆ పిలుపులో ఎంతో ప్రేమ, కంటి నిండా నీళ్లతో రామ్ని చూసింది. నవ్వుతూ ఆమె జుట్టులో చేతిని పోనిచ్చి ప్రేమగా నుదుటిన ముద్దు పెట్టుకుని, ఫ్రెష్ అవ్వు, భోజనం టైం అవుతుంది అంటూ చిన్నగా ఆమెను వదిలి కాఫీ ల్యాప్టాప్ తీసుకుని బయట లాన్లోకి వెళ్ళాడు. ఆమె పరిస్థితి ఏంటో తనకే అర్థం కావటం లేదు. వణుకుతున్న కాళ్ళు చేతుల్ని చూసుకొని రామ్ని చూసింది. కాఫీ సిప్ చేస్తూ తన లోకంలో తనున్నాడు. టవల్ తీసుకుని వాష్రూమ్కి వచ్చిన సీత ఎందుకో వెక్కి వెక్కి ఏడ్చింది. అసలు ఏం చేస్తున్నాను నేను? ఎందుకు రామ్ దగ్గర తప్పు చేసిందల్లా నిలబడ్డాను? నేను రామ్కి సరెండర్ అయిపోతున్నానా? లేదు, అస్సలు లేదు. దేవుడా, ఏంటి నాకు ఈ పరీక్ష అంటూ ఏడుస్తూ అలానే కూర్చుండిపోయింది సీత. బయట గార్డెన్లో కూర్చున్న ఆదిని చూసి, ఆది చెప్పు నవ్య, ఏంటి భోజనం చేయకుండా ఇక్కడే కూర్చున్నావు? ఏం లేదు నాన్న, పడుకున్నారా? ఏమైందిరా నువ్వు అలా ఉన్నావు? సీత కలిసిందా నిన్ను? ఆ, ఎందుకు? నాకేం చేయాలో అర్థం కావటం లేదు నవ్య. ఆది ఏమైందిరా అని నవ్య అడగగానే సీతకి తనకి మధ్యన జరిగిన సంభాషణ అంతా చెప్పాడు ఆది. అంతా విన్న నవ్య షాక్గా చూసింది. నువ్వు చెప్పేది నిజమా? అవును, కానీ ఎందుకో అందరికీ దూరంగా వెళ్ళిపోవటం నాకు కరెక్ట్ కాదనిపిస్తుంది. రామ్ సీతను లవ్ చేస్తున్నాడంటే నాకు నమ్మబుద్ధి కావటం లేదు. రామ్ అన్నంత పని చేస్తాడని సీత ఈ నిర్ణయం తీసుకున్నట్టు ఉంది. అసలు అవును నవ్య, మరి నువ్వేం చేయాలనుకుంటున్నావు? నాకేం చేయాలో అర్థం కావటం లేదు. రామ్ తలుచుకుంటే నన్ను చంపి సీతను సొంతం చేసుకోవటం పెద్ద పని కాదు. కానీ రామ్కి భయపడి సీతను దూరంగా తీసుకుని వెళ్ళలేను. ఎంత ఆలోచించినా పరిష్కారం మాత్రం దొరకటం లేదు నవ్య. ఆలోచించు, ఏదో ఒక సొల్యూషన్ దొరుకుతుంది. కానీ సీతను మాత్రం వదులుకోకు అంటూ నవ్య అక్కడి నుంచి వెళ్ళగానే ఆది ఆలోచిస్తూ సీతను తలుచుకున్నాడు. ఎలా చెప్పాలి సీత, నిన్ను కరెక్ట్ కాదని, అలా నిన్ను వదులుకోలేను, రామ్కి భయపడి నిన్ను దూరంగా తీసుకుని వెళ్ళలేను, చూద్దాం అసలు ఏం జరుగుతుందో అనుకొని అలా తలని చైర్ వెనక్కి వాల్చాడు. ల్యాప్టాప్ క్లోజ్ చేసి టైం చూశాడు రామ్. టైం 8 అవటంతో ఏంటిది ఇంకా భోజనానికి పిలవలేదు, ఎక్కడుంది అనుకుని రూమ్కి వచ్చాడు. రామ్ బెడ్ మీద సీత బట్టలు ఉండటం చూసి వాష్రూమ్కి వెళ్ళిందని అర్థం చేసుకుని ఫోన్ చూసుకున్నాడు. అరగంట వరకు ఫోన్తో ఆడుకున్న రామ్కి సీత ఎంతకీ వాష్రూమ్ నుంచి బయటికి రాకపోవడం చూసి వాష్రూమ్ దగ్గరగా వెళ్ళి డోర్ కొడుతూ సీత సీత అంటాడు. ఏం పలుకుతుంది? ఏడ్చి ఏడ్చి స్పృహ తప్పింది అని రామ్కి తెలియదు కదా. ఏ నిన్నే, స్నానం చేస్తున్నావా లేదంటే లోపల ఆట ఆడుతున్నావా అంటూ కసిరాడు రామ్. అయినా సీత పలకపోయేసరికి రామ్ ఎందుకో డౌట్ వచ్చి తన బలాన్నంతా ఉపయోగించి డోర్ ఒక తన్ను తన్నాడు. గోడకి జారబడి ఉన్న సీత చూడగానే రామ్కి ఎందుకో భయం వేసింది. సీత సీత అంటూ ఆమెని దగ్గర తీసుకున్నాడు. వంటి మీద ఉన్న బట్టలు శుభ్రంగా తుడిచిపో తడిచిపోవడంతో సీత నిద్రలోనే వణుకుతూ రామ్ని గట్టిగా పట్టుకుంది. వెంటనే ఆమెని ఎత్తుకుని బయటికి తీసుకొచ్చి తడిసిన జుట్టుకి టవల్ చుట్టి బెడ్ మీద ఉన్న ఆమె బట్టలు చూశాడు. కామ్గా ఆమె బెడ్ మీద పడుకోబెట్టి చిత్రను పిలిచాడు. కానీ చిత్ర లేకపోవడంతో తనే ఆమె బట్టల్ని మార్చాడు. అతని మనసులో ఎటువంటి కోరిక లేదు. ఆ టైంలో అతనికి సీత ఒక పసిపాపలా కనిపించింది. బట్టలు మార్చి తనను బెడ్ మీద పడుకోబెట్టి ఆమె పక్కన కూర్చున్నాడు రామ్. నిద్రలో ఉన్న ఆమె అతని నడుం చుట్టూ చేతులు బిగించింది. ఎందుకు ఇది సడన్గా అలా అయిపోయింది? వాళ్ళ బావ కోసమా అనుకుని ఆమె జుట్టుకున్న టవల్ విప్పి జుట్టును ఆరబెడుతూనే ఆలోచనలతో ఉక్కిరి బిక్కిరి అయ్యాడు రామ్. ఇంతలో డోర్ చప్పుడవడంతో సీతని బెడ్ మీద పడుకోబెట్టి బయటకు వచ్చాడు. ఏంట్రా ఎంతసేపు అని పిలవాలి? ఏమైంది నాన్న? రేపు నువ్వు సీతను తీసుకొని గెస్ట్ హౌస్కి వెళ్ళిపో. ఎందుకు నాన్న? నువ్వు కదా అమ్మతో కలిసి ఉండాలన్నావు. ఈ టైంలో వెళ్ళటం కరెక్ట్ కాదేమో నాన్న. అన్నయ్య ప్రసాద్ అంత చూడాలంటే వెళ్ళాలి తప్పదు. వెళ్తాను నాన్న. ఆ ప్రసాద్కి ఇక్కడే ఉండి శిక్ష వేయించి వెళ్తా. అలానే తాతయ్య కూడా నిజానిజాలేంటో తెలిసేలా చేస్తా. అప్పటి వరకు మీరేం కంగారు పడకండి. అర్థమైందంటూ రామ్ తనను కాసేపు మాట్లాడి విశ్వ అక్కడి నుంచి వెళ్ళగానే రామ్ ఆలోచిస్తూ లోపలికి వచ్చాడు. వాడికి శిక్ష వేయాలంటే సాక్ష్యం కావాలి, కానీ ఎలా? ఆదినంటే బ్లాక్మెయిల్ చేశారు, కానీ తన్విని చంపినప్పుడు ఆది అక్కడ లేడు. కానీ సీత ఆ హోటల్కి వెళ్ళింది కదా అనుకుని తన మెడలో ఉన్న తన్వి చైన్ పట్టుకుని ఆలోచిస్తున్నాడు. అతని ఆలోచనల్ని ఎంతకీ ఆగటం లేదు. కోపం వచ్చేస్తుంది. ఒక్కసారిగా తన మెడలో ఉన్న చైన్ కోపంగా తీసి విసిరేస్తుండగా అంతలోని తన్వి రూపం గుర్తొచ్చి బాధపడ్డాడు. ఏదైతే అదైంది, ఇక రంగంలోకి దిగాల్సిందే అనుకుని శౌర్యకి ఫోన్ చేశాడు. చెప్పరా, ఏం చేస్తున్నావు? ఏం చేస్తానో నీకు తెలీదా? పూజ ద్వారా నిజమేంటో చెప్పిస్తే శిక్ష వేయటం ఈజీనే కదా. నిజానిజాలు చెప్పటానికి అదేమన్నా చిన్నపిల్ల ఏంట్రా? నా చెల్లి అని చెప్పుకోవటానికి నాకే సిగ్గుగా ఉంది. అడిగినా అది నిజం చెప్పదురా. మరి ఎలా తెలుసుకోవటం? నువ్వు టెన్షన్ పడకు. నాన్న చేసే తప్పులన్నీ అమ్మకు తెలుసు. నేను అమ్మతో మాట్లాడతా అంటూ శౌర్య ఫోన్ కట్ చేయగానే రామ్ ఆలోచిస్తూ సీత పక్కన కూర్చున్నాడు. టైం 10 అవటంతో ఆలోచిస్తూ అలా బెడ్ వెనక్కి వాలాడు. ఆలోచనలతో అలసిపోవటంతో వెంటనే నిద్రలోకి జారుకున్నాడు రామ్. బెడ్ మధ్యలో పడుకున్న సీత రామ్ దగ్గరగా వచ్చి అతని ఒడిలో తలపెట్టుకుని నడుం చుట్టూ చేతులు వేసి పడుకుంది. నిద్రలోనే ఆమె తల నిమురుతూ జోకట్టాడు రామ్. తెల్లవారింది. సూర్యకిరణాలు ఫేస్ మీద పడేసరికి బద్ధకంగా కళ్ళు తెరిచింది. తను ఎక్కడుందో చూసుకోగానే భయంగా పైకి లేచింది. అప్పుడే మెలకువ వచ్చిన రామ్ సీతను చూశాడు. నేనేంటి ఇక్కడ నీ ఒడిలో పడుకున్నాను? అసలు ఏం జరిగింది? నాకేం తెలుసు అంటూ సీతని మీదకి లాక్కొని, ప్లీజ్ నైట్ అస్సలు నిద్రలేదు, నన్ను డిస్టర్బ్ చేయకు అంటూ ఆమె ఒడిలో తలపెట్టుకుని పడుకున్నాడు రామ్. సీత ఆలోచిస్తూ తనను తాను చూసుకుంది. నైట్ తను వాష్రూమ్లో వెళ్ళి ఏడ్చేడ్చి కింద పడిపోవటం అన్ని గుర్తు చేసుకుని, రామ్ ఏంటి నా బట్టలు అసలు ఏం చేసావు నన్ను? ఏ అరవకు, పీక నొక్కానంటే చచ్చూరుకుంటావు. అబ్బా ప్లీజ్ నన్ను టెన్షన్ పెట్టకయ్యా బాబు. అసలు నా బట్టలు ఎవరు మార్చారు? నన్ను వాష్రూమ్ నుంచి ఎవరు బయటికి తీసుకొచ్చారు? ఒకటి కాదు 100 ప్రశ్నలు వేసింది సీత. అమాంతం ఆమెను వెనక్కి నెట్టి దగ్గరికి లాక్కొని తన కౌకిల్లో బంధించాడు రామ్. క్షణకాలంలో జరిగిన చర్యకి సీత తనని తాను చూసుకుంది. రామ్కి పూర్తిగా అతుక్కుపోయింది ఆమె. నీకేమైనా పిచ్చా? వదులు నన్ను. అస్సలు వదలను. రామ్, ఎందుకే అలా గొంతు చించుకుని అరుస్తావు? అరిచి అరిచి పోతావు పైకి. మరి నేను అడిగిన దానికి ఆన్సర్ ఇవ్వు. అసలు ఏం జరిగింది? ఏం చెప్పమంటావు? నైట్ నీ బట్టలు మార్చింది నేనే. ఏంటి? షాక్తో రెండు కళ్ళు పెద్దవి చేసి అడిగింది. అవును, నువ్వు వాష్రూమ్లో అలా పడిపోయావు. నేను నిన్ను ఎత్తుకు తీసుకొచ్చాను. చెప్పాలంటే బట్టలు మార్చినప్పుడు నాకు చాలా సిగ్గేసింది తెలుసా అంటూ రామ్ నవ్వుతూ అనేసరికి సీతకు మతిపోయింది. రే ఏం మాట్లాడుతున్నావు? ఏ నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు. రే ఏంటి రే, మర్యాద అంటూ సీత చెంపపై చేయి వేసి, నైట్ మన మధ్యన ఏం జరగలేదు, ఇదే జరిగింది. నిజంగానా? నిజం, కానీ ఏ మాటకి ఆ మాట చెప్పుకోవాలంటూ నవ్వుతూ ఆమె చెవి దగ్గరకు వచ్చి నీ ఫిగర్ సూపర్ అనుకో అని రామనగానే సీత కోపంగా రామ్ని వెనక్కి నెడుతుంటే అతని ఇంచు కూడా కదలలేదు. నీ ఎనర్జీ వేస్ట్ కానీ అయినా ఏంటే బాబు, నైట్ నిన్న అలా చూసిన దగ్గర నుంచి నిజంగానే పిచ్చి పట్టేసింది. నిన్నేదో చేయాలనిపించింది కానీ ఏడుస్తావని చేయలేదు, కానీ ఒక్కటి ప్లీజ్ అంటూ సిగ్గుతో ముఖాన్ని దాచుకుంది సీత. ఆమెకి ఎక్కడలేని కోపం కూడా. అది కాదే అంటూ ఆమె రెండు చేతులు వెనక్కి మెలిపెట్టి, నీలో బాగా నచ్చింది మాత్రం వద్దు ప్లీజ్, నీకు దండం పెడతాను అంటూ సీత కోపంగా చూసేసరికి, చెప్పని మనసులో ఏముందో తెలుసుకోవా మెంటల్ దానా, నీలో నీకు బాగా నచ్చింది నీ ఆర్ట్ దగ్గరున్న పుట్టుమచ్చ ఇంకా అంటూ ఆమె చెవి దగ్గరకు వచ్చి ఏదో చెప్పేసరికి సీత రామ్ని వెనక్కి నెట్టి తల కొట్టుకుంది. రామ్ నవ్వుతూ, అంతా అయిపోయాక ఎందుకే తల కొట్టుకోవటం, నిన్ను చంపేస్తాను అంటూ బెడ్ మీద ఉన్న పిల్లో రామ్ మీదకి విసిరి కోపంగా టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళింది సీత. రామ్ తనలో తానే నవ్వుకుని బెడ్ మీద వాలాడు. కాసేపటికి సీత ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చి టైం చూసింది. ఆ అంటూ గట్టిగా సీత అరిచేసరికి రామ్ ఉలిక్కిపడి, ఏమైంది? నా ఎగ్జామ్ టైం అవుతుంది, అంతా నీ వల్లే, లేదంటే ఏ చూడు టవల్తో ఉన్నావు, జాగ్రత్తగా మాట్లాడు, లేదంటే ఏం చేస్తానో నాకే తెలియదని రామ్ అనగానే సీత కోపంగా చూసి డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళింది.